Hello friends, welcome back to our channel. మన భారతీయ సంప్రదాయంలో కులదైవానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రతి కుటుంబానికి, ప్రతి వంశానికి ఒక ప్రత్యేక దైవం ఉంటుంది. ఆ దేవుడినే మనం కులదైవం అని పిలుస్తాం. పూర్వకాలంలో మన పూర్వీకులు తమకు రక్షణనిచ్చిన వారిని, కష్టాల నుంచి దూరం చేసిన, సుఖ సంపదలను ప్రసాదించిన దైవాన్ని తమ కులదైవంగా ఆరాధించారు. తరతరాలుగా ఆ భక్తి కొనసాగుతూ ఈ రోజుకి కూడా ప్రతి కుటుంబానికి కులదైవం పూజించడం ఒక ప్రధాన కర్తవ్యంగా భావించబడుతోంది. కులదైవం మనకు కేవలం దేవుడు మాత్రమే కాదు, అది మన కుటుంబానికి ఒక రక్షకుడి లాంటిది. ఎప్పుడైనా సమస్యలు వచ్చినా కులదైవం పట్ల భక్తి ఉంచి కుటుంబం వాటిని దాటుకుని ముందుకు వెళుతుంది. చాలా సందర్భాల్లో మన పూర్వీకులు చెప్పినట్లు కులదైవాన్ని మరిచిపోయే కుటుంబం త్వరలో కష్టాల్లో పడుతుంది అనే మాటలు వాస్తవమవుతాయి. ఎందుకంటే మన వంశాన్ని కాపాడే శక్తి ఆ దైవంలోనే ఉంటుంది. కులదైవం పూజించడం వల్ల కుటుంబానికి ఐక్యత ఉంటుంది. ఒకే కుటుంబానికి చెందిన వారంతా పండుగ రోజున లేదా ప్రత్యేక సందర్భాల్లో కుల ప్రత్యేక సందర్భాల్లో కులదైవాన్ని దర్శించుకోవడానికి వెళతారు. దీని వలన బంధాలు బలపడతాయి. చిన్నవారు పెద్దలను గౌరవించడం, పెద్దలు చిన్నవారిని ఆశీర్వదించడం సహజంగానే జరుగుతుంది. కులదైవం పట్ల విశ్వాసం ఉంచిన వారికి ఆధ్యాత్మిక బలంతో పాటు ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మనం కష్టాల్లో ఉన్నప్పటికీ మన కులదైవం ఉంది కాబట్టి తప్పకుండా సాయం చేస్తుంది అన్న నమ్మకం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కులదైవం పూజ మనకు పూర్వీకుల జ్ఞాపకాన్ని కూడా గుర్తు చేస్తుంది. మన మూలాలను, మన కుటుంబ చరిత్రను మర్చిపోకుండా ఉంచుతుంది. కులదైవాన్ని పూజించే సంప్రదాయం కొనసాగించడం అనేది మన వంశ పారంపర్యాన్ని కాపాడుకోవడమే. అందుకే ప్రతి ఒక్కరూ తమ కులదైవం ఎవరన్నది తెలుసుకుని తరచూ పూజించడం చాలా ముఖ్యం. ఇది మనకు శ్రేయస్సు, శాంతి, సుఖ సంపదలను అందిస్తుంది. కులదైవం పట్ల భక్తి ఉంచడం ద్వారా మనం కేవలం భౌతిక జీవితంలోనే కాదు, ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఎదగగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.